ఇది చూసారా, ఇది ఎక్కడ ఇండియాలో కాదు, బహ్రెయిన్లో. సో అప్పట్లో ఆ కాలంలో ఇలానే సేమ్ ఇండియాలో లానే ఇక్కడ పందిరి వేశారు. సో ఇది ఏదో నార్మల్గా వేసింది కాదు. సో దీని కింద కూర్చొని నౌకలు తయారీ అని వేసేవారట. సో అది చూడండి, అదే ఒకప్పటి షెడ్. సో అంతే ఉండేది. సో అంత నార్మల్గా అప్పట్లో మనకి ఇప్పుడు ఉన్నట్టు ఫ్యాక్టరీస్ లాగా కాకుండా అప్పుడు 1500 శతాబ్దంలో 1500 సంవత్సరాల కింద ఇలా ఉండేది. సో చూడండి, నౌకల తయారీ ఇక్కడే జరిగేది. సో ఇది మొత్తం ఒకప్పటి ఇవి నౌకలు ఈ రకంగా ఉండేవి. పడవలు చిన్న చిన్న పెద్ద పెద్ద నౌకలు కానీ షిప్లు కానీ వీళ్ళు ఇక్కడనే తయారు చేసేవాళ్ళు. చూడండి, ఇది చూసాక భలే అనిపించింది నాకు. ఏదో ఆర్టిఫిషియల్ కోసం కాదు, సో ఈ రకంగా అప్పట్లో తయారు చేసే వాళ్ళ అది.